ఆ, అందరికీ thank you so much అండి. కింద ఉన్న పెద్దలందరికీ, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా thank you so much. ముఖ్యంగా చాలా రోజుల తర్వాత మా రోజా గారిని చూస్తున్నాం. Thank you రోజా గారు, ఇలా కలవటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. బేసిక్గా అందరూ యూట్యూబ్లో రోజా గారిని హైపరాజీ ఏమన్నాడో తెలుసా అని రాస్తుంటారు కదా, నేను ఎప్పుడు ఏమనలేదండి ఆమె, నిజంగా ఎప్పుడు ఏమనలేదు, కానీ మీరు రాసుకోలేదు సరే, వ్యూయర్షిప్ కోసం మీరు రాస్తుంటారు. ఓకే, ఆ, ఈరోజు తెలుగు సినిమా నిజంగా చాలా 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 బాగుంది ప్రజెంట్, ఇంకా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే నిన్న నిన్న సాయంత్రం పుష్ప టూ అని ఒక ట్రైలర్ వచ్చింది. అబ్బా, ఆ రెస్పా- అల్లు అర్జున్ గారి హార్డ్ వర్క్కి, అలాగే మన సుకుమార్ గారి డెడికేషన్కి మనందరం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. రేపు డిసెంబర్ ఐదో తేదీ ఒక నేషనల్ అవార్డు విన్నర్ చేయబోయే ఇంటర్నేషనల్ పర్ఫార్మెన్స్తో థియేటర్లో బ్లాస్ట్ అవబోతున్నాయి. మళ్ళీ మన తెలుగు సినిమా వైభవం ఎప్పుడు అంటే, తెలుగు సినిమా ఈ మధ్యకాలంలో ఎంత గ్రోత్ అంటే, ఒక పక్క ఆస్కార్ అవార్డు, నేషనల్ అవార్డు, ప్రభాస్ గారి కెరియర్లో మూడు వెయ్యి కోట్ల సినిమాలు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పవన్ కళ్యాణ్ గారు పాన్ ఇండియా పొలిటీషియన్ అయిపోవడం, ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా మన.
గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Please please please.
మా కేశవచంద్ర రమావత్ కేసీఆర్ సినిమా ప్రెస్ రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినందుకు చాలా thank you. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మీడియా సభ్యులందరికీ నా నమస్కారం. నా పేరు అనన్య. ఫస్ట్ ఆఫ్ ఆల్, నన్ను నమ్మి, నేను చేయగలుగుతానని నమ్మి నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు thank you so much Rakesh గారు అండ్ అంజీ సార్ అండ్ సుజాత అక్క, thank you so much for believing in me. నా ఎదురుగుండా కూర్చున్న చదలవాడ శ్రీనివాసరావు గారికి స్పెషల్ thanks, ఎందుకంటే నా.